ఇందులో ఈరోజు పదహారవ శ్లోకం ఒకటి చూద్దాము. అనపేక్షః శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యథః. అనపేక్షః శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యథః సర్వారంభ పరిత్యాగీ యో మద్భక్తః సమే ప్రియః. సర్వారంభ పరిత్యాగీ యో మద్భక్తః సమే ప్రియః. అనపేక్షః, అపేక్ష అంటే ఆశించడం, కోరుకోవటం. అలా అపేక్షించకపోవడము అనంటే మన దేహము, ఇంద్రియాలు, ఇంద్రియ విషయాలు సంబంధించిన వేటిపైన అపేక్ష లేనివాడు. ఇవన్నీ కూడా భక్తుడి లక్షణాలు కదా కృష్ణుడు చెప్పేది. ఒక భక్తుడు ఎలా ఉండాలి? ఈ దేహానికి సంబంధించిన విషయాలపైన అపేక్ష ఉండరాదు. ఈ దేహానికి సంబంధించినవంటే ఇప్పుడు అపేక్షకి అవసరానికి మనకి తేడా తెలియాలి. అవసరం అంటే ఏంటి? ఈ దేహానికి వస్త్రము, నిండైన ఆ ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలానికి తగినటువంటి నిండైన వస్త్రాలు మనకు అవసరం కదా. వస్త్రం లేకపోతే మన శరీరము మనల్ని మనం మన శరీరాన్ని రక్షించుకోవడానికి వస్త్రం అనేది అవసరం కదా. పశువులకి మనుషులకి ఉండేటువంటి తేడా, పెద్ద తేడా వస్త్రము. కాబట్టి వస్త్రం అనేది అవసరం. కానీ విపరీతమైన వస్త్రాల మీద ఉన్న ఆ లాలస ఏదైతే ఉంటుందో, ఆ రకరకాల బట్టలు కొనుక్కోవాలి, ఈ ఆ లేకపోతే వారానికి ఒక జత, నెలకి ఒక రెండు మూడు జతలు, ప్రతి చిన్న చిన్న పండక్కి, ప్రతి చిన్న చిన్న అకేషన్ కి ఆ ఏదో అలా ప్రదర్శన కోసము వస్త్రాలు, ఈ ఇదంతా ఏంటి అంటే అపేక్ష. అవసరానికి అపేక్షకి ఉన్న మనం ఆ సన్నని లైన్, దానికి తేడా తెలుసుకొని మనం అపేక్ష కలిగి ఉండరాదు. అవసరాలని సమకూర్చుకోవటము ఎన్నడూ తప్పు కాదు, కానీ అపేక్ష అనేది ఇలా లిమిట్ అనేది ఉండాలన్నమాట. అలా ఈ దేహానికి సంబంధించినవి ఇప్పుడు వస్త్రము, ఆభరణాలు కానీ, ఆ లేకపోతే ఆహారం కానీ, ఆహారం ఏంటి? ఆహారము లేకపోతే మనం చూసే దృశ్యాలు, మనం వినే కొన్ని మాటలు, పాటలు, ఇలాంటివన్నీ ఏంటి? ఇంద్రియాలకి సంబంధించినవి. ఈ నాలుకకి రుచి బాగా ఉండాలి అని చెప్పి మనం రకరకాలైన ఆహారపు అలవాట్లు ఆ రుచి రుచికరమైనవి చేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత అనారోగ్యంతో మళ్ళీ మనమే బాధపడాలి. కాబట్టి ఇంద్రియాలకి సంబంధించిన వాటి అపేక్ష ఏదైతే ఉంటుందో, ఇంకా కావాలి, అది కావాలి, ఇది కావాలి అని, ఆ అపేక్ష అనేది లేనివాడు. అలా లేకపోవటం వల్ల ఏమవుతుంది? మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన మనసులోనే భగవంతుని మనం స్మరించుకోగలుగుతాం, అంతే కదా. లేదంటే తిరుగుతూనే ఉంటుంది మనస్సు. ఆ మనస్సుని నిగ్రహించడానికి ఇవన్నీ కూడా అపేక్ష లేకుండా ఉండటం. అసలు ఆలోచిస్తే ఈ దేహమే మనది కాదు. దేహము అనే పదంలోనే దానికి అర్థం స్పష్టంగా ఉంది. దహించు దహించికి దహించుకొని పోయేది దేహము. అంటే చివరికి ఇది దహనానికే గురవుతుంది, అంతే కదా. శరీరము చివరికి ఈ ప్రాణం అనేది పంచభూతాల్లో కలిసిపోయాక ఏమవుతుంది? ఈ శరీరం అనే దానికి అసలు ఉనికే ఉండదు. కాబట్టి అలాంటి దేహమే పర్మనెంట్ కాదు, శాశ్వతం కాదు. అలాంటి దేహానికి సంబంధించిన విషయాలన్నీ శాశ్వతం అని మనం అనుకుని భ్రమిస్తూ ఉంటాం కదా, అది చాలా పెద్ద పొరపాటు. దానివల్ల ఏమవుతుంది? వస్తువులకి దగ్గర అయిపోయి భగవంతుడికి దూరం అయిపోతాం. కాబట్టి దేహము, శరీరం అనే పదానికి కూడా అదే అర్థం వస్తుంది. శీర్యతే అనేనైతి శరీరం. శీర్యతే అనంటే ఇది జీర్ణమైపోతుంది, అంటే పాడైపోతుంది. అలా అనపేక్ష శుచి దక్ష. శుచి అనంటే బాహ్యంగా ఆంతరికంగా, అంటే బయట లోపల, మనసు లోపల, అలాగే శరీరాన్ని కూడా మనము శుభ్రంగా ఉంచుకోవటం. మనకు అందుకే మడిమైలలు అనేవి ఉన్నాయి. ఈ ఇవన్నీ ఎందుకు అనంటే మనం మంచి శుచి శుభ్రతని కలిగి ఉండటానికి. దాన్ని మరీ చాదస్తంగా చేసుకుని ఇలానే చెయ్యాలని పట్టుబట్టుకొని పోవటాన్ని కూడా కృష్ణుడు అంగీకరించడు. మనము ఒకదానికి ఒక విషయానికి పిచ్చిగా అతుక్కుపోవటం అనేది కూడా అది మన మనస్సుని ఏం చేస్తుంది అంటే కలత పెట్టేస్తుంది. కాబట్టి ఇక్కడ ఏంటి శుచి, శుచి అనేది బాహ్యంగా ఉండాల్సిన శుచి శుభ్రత, అలాగే ఆంతరికంగా మనస్సులో కూడా ఈ అరిషడ్ వర్గాలని మలినాలని ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇంటిని ఇంట్లో మనం బూజు దులుపుకుంటూ ఉంటాం కదా, ఊడుస్తూ ఉంటాం ప్రతిరోజు, వారానికో రెండు వారాలకో బూజంతా దులిపేస్తూ ఉంటాము, ఆ నీళ్ళతో బాగా కడిగేస్తాం రాకేసి. ఇన్ని రకాలుగా మనం ఇంటినే శుభ్రం చేసుకుంటున్నాం కదా, మనం ఉండే ఇంటిని. మరి మన ఒంటిని మన మనసుని ఇంకెంత శుభ్రంగా ఉంచుకోవాలి? మనం ఉండే ఇంట్లో శుభ్రంగా ఉంటేనే మనం ఉండగలుగుతాం. అలాగే మన మనస్సులో కూడా ఎంత శుభ్రత ఉంటే, ఎంత పవిత్రంగా మనము ఆ స్థలాన్ని ఉంచగలిగితే అంత బాగా భగవంతుణ్ణి మనం స్థిరంగా ఉంచుకోవచ్చు. కాబట్టి శుచి, బాహ్యాంతర శుచి అవసరం. దక్ష, దక్షుడు అంటే అర్థం ఏంటంటే ఏ పనినైనా సమర్థవంతంగా చేయటం ఎలాగో నేర్చుకోవటం. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్తారు, ఒకే రోజులో వాళ్ళు అన్ని నేర్చేసుకుంటారా? లేదు. మొదటి రోజు వాళ్ళు అసలు టైంకి ఏ టైంకి వెళ్ళాలనేది వాళ్ళు నేర్చుకుంటారు. ఆ తర్వాత ఎలా కూర్చోవాలి, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారా పిల్లలు స్కూల్లో? అలా ఉండదు. వాళ్ళకి కేటాయించిన ఒక స్థలంలో వాళ్ళు కూర్చోవాలి. ఆ తర్వాత ఎన్ని గంటలకు ఆహారం తినాలో అన్ని గంటలకు తినాలి. ఆ తర్వాత కాసేపు ఆడుకోవాలి. ఇవన్నీ ఏంటి, పిల్లలు స్కూల్లో వెళ్ళి నేర్చుకునే చిన్న చిన్న విషయాలు. ఏ టైంకి ఏ పనిని ఎలా చేయాలి, ఆ తర్వాత చదువు నేర్చుకుంటారు మెల్లిగా. అలా మనం కూడా మన జీవితంలో ఎన్నో పనులు నేర్చుకోవాల్సి వస్తుంది, అంతే కదా. నేర్చుకోకపోతే మనం బ్రతకలేం కదా. అలా ఏ పనిని సమర్థవంతంగా ఎలా చేయాలో తెలుసుకోగలగటం, తొందరగా నేర్చుకోగలగటం దక్ష. అలాంటప్పుడే మనము ఫాస్ట్ గా పనుల్లోకి మునిగిపోగలుగుతాము. ఆ పనిని ఎలా చేయాలి ఇంకా నేర్చుకో నేర్చుకోలేకపోతే అందులోనే మనం ఉండిపోవాల్సి వస్తుంది, ఇక ముందుకు వెళ్ళటం అనేది ఉండదు జీవితంలో. అలా దక్ష, దక్షత్వం అనేది కలిగి ఉన్నవాడు. ఉదాసీనో గత వ్యధ. ఉదాసీన అంటే మిత్రులు శత్రువులు, మిత్రులు శత్రువులు వీళ్ళ ఏ పక్షము ఉండనివాడు. వీడు నాకు చాలా మంచి మిత్రుడు కాబట్టి వీడు ఏం చేసినా నేను సమర్థిస్తాను, ఇతను నాకు శత్రువు, ఇతను ఏం చేసినా నేను అస్సలు సమర్థించను, ఇలా ఉండని వాడు భక్తుడు. మిత్రారి పక్షయోహో అని అంటారు. మిత్ర అరి, మిత్ర అంటే మనకి నచ్చిన వాళ్ళు, మనకి సన్నిహితులు, శత్రువులు. అరి అని అంటే మనకి నచ్చని వాళ్ళు, మనకి వైరం ఉన్న వాళ్ళు, అలా అనుకోవచ్చు. ఇలా రెండిటి పక్షం వైపు ఉండని వాడు భక్తుడు. ఉదాసీన, ఉదాసీనంగా ఉండటం అంటే అదే బియాండ్ ఫ్రెండ్ అండ్ ఫో అని అంటారు. అంటే శత్రుత్వం మిత్రుత్వం, స్నేహితుడు శత్రువు అనుకు అనకుండా ఉదాసీనంగా ఉండటం. గత వ్యధ, వ్యధ అంటే భయం, భయాలన్నీ తొలగినవాడు అప్పుడే భక్తుడవుతాడు. భయం ఉన్నవాడు భక్తుడు అంటే భయం ఎందుకు ఉండాలి? అమ్మో నేను తప్పు చేయకూడదు, భగవంతునికి నేను దూరం కాకూడదు అనే భయం ఉండాలి. తల్లి దగ్గర పిల్లాడు భయపడేలాగా భయం ఉండాలి. అంతేకాని రకరకాల విషయాల, బాహ్య విషయాల పట్ల భయము లేనివాడు. సర్వారంభ పరిత్యాగి. సర్వ ఆరంభ, ఇక్కడ ఆరంభ అంటే రకరకాల కర్మలతో మనల్ని బంధింపజేసే ఆ రకరకాల పనులు, మనకి సంబంధం లేనటువంటివి, ఆ మనము అందులో ఇన్వాల్వ్ అవ్వకూడనివి, అలాంటి కొన్ని కర్మలు మనకు అవసరం లేనటువంటి, మనకు సంబంధం లేనటువంటి వాటిలో మనము వాటికి దూరంగా ఉండటం, లేదా మనం ఏవైతే కర్మల్ని ఆచరిస్తున్నామో వాటన్నింటిని నిష్టగా చేస్తూనే వాటి కర్మ ఫలాలు ఏవైతే ఉంటాయో వాటితో మనము పరిత్యాగి, పరిత్యజించి ఉండటం, అంటే వదిలేయటం, భగవంతుడికే వదిలేయటం. చేశాను, బాగా చేశాను పని, ఇక దాని ఫలితము భగవంతుడికే వదిలేస్తాను, అలాంటి ఒక ఆ మానసిక స్థితి కలిగిన వాడు సర్వారంభ పరిత్యాగి. ఇంకో విషయం ఏంటంటే భగవన్ భగవత్ సంబంధము కాని పనులు ఏవైతే ఉంటాయో, ఆరంభ అనంటే పనులు, కొత్త కొత్త పనులు, వాటిలో మునగకపోవటం, వాటితో వాటితో మనము సంబంధం పెట్టుకోకపోవటం సర్వారంభ పరిత్యాగి. మనకి భగవత్ సంబంధము కానివి, అలాగే ఆధ్యాత్మిక సంబంధం కానివి, మనల్ని ఆధ్యాత్మిక ప్రపంచానికి దూరం చేసే పనుల్లో మనం నిమగ్నం అవ్వకుండా ఉండటం, వాటన్నిటి నుంచి కొంచెం దూరంగా ఉండటం, ఆ అర్థం కూడా మనం తీసుకోవచ్చు. ఆ యోమద్భక్తః సమే ప్రియః, అటువంటి భక్తుడు ఎవడైతే ఉంటాడో వాడు నాకు చాలా ప్రియుడు అని కృష్ణుడు చెప్తున్నాడు. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః సమే ప్రియః. ఇది కలిపి చదివితే యో మద్భక్తః సమే ప్రియః, భక్త తర్వాత సాకి సావత్తు వస్తుంది, అలా చదువుకోవచ్చు. స్వస్తి.